నమస్కారం, నేను మీ స్వాతి. HK six TV ప్రతిక్షణం ప్రజాహితంకి స్వాగతం. వాస్తవాలను, అవినీతిని నిత్యం ప్రజల ముందుకు తీసుకొస్తున్న ఛానల్ HK six TV.
కామారెడ్డి జిల్లా నిన్న జీవదాన్ పాఠశాలలో జరిగిన సంఘటనపై జిల్లా ఎస్పీ సింధు శర్మ మీడియా సమావేశం. ఇరవై మూడు సెప్టెంబర్ రోజున ఆరేళ్ల బాలికపై వచ్చిన ఫిర్యాదు మేరకు అతనిపై బిఎంఎస్ ఫోక్సో చట్టాల కింద కేసు నమోదు చేసి రిమాండ్ చేయడం జరిగింది. దర్యాప్తు విషయంలో సైంటిఫికల్ విచారణ చేపట్టి నిందితునికి కఠినంగా శిక్ష పడే విధంగా చూస్తాము అని వారి హామీ ఇచ్చారు. నిన్న పాఠశాల వద్ద జరిగిన గొడవలో నలుగురు పోలీసులకు గాయాలయ్యాయి. పాఠశాల వద్ద జరిగిన విధ్వంసంలో గొడవకు ప్రేరేపించిన వ్యక్తులను గుర్తించడం జరిగింది. వారిపై కఠిన కేసులు పెడతాం. పాఠశాల ఆస్తుల ధ్వంసం, పోలీసులపై దాడి చేసిన వ్యక్తులను కఠినంగా శిక్షిస్తాం. బాలికపై ఎలాంటి భౌతిక గాయాలు లేవు. మానసిక స్థితి కొంత బాగోలేదు. సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు చేసిన ఇద్దరు వ్యక్తులపై కేసులు నమోదు చేయడం జరిగింది.
జరిగింది. దీంతో పాటుగా ఇన్వెస్టిగేషన్ ఓన్లీ వన్ డే అయింది కాబట్టి ఇన్వెస్టిగేషన్ మిగిలింది ఏదైతే ఉందో సైంటిఫిక్ లైన్స్ మీద మనం కంప్లీట్ చేస్తాము. Any evidence, medical evidence, C C T V footage, any other evidence that is there, proper scientific lines మీద మనం ఇన్వెస్టిగేషన్ అంతా తొందరలో కంప్లీట్ చేసి ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తాము. అండ్ ఛార్జ్ షీట్ ఫైల్ చేసి ఫాస్ట్ ట్రాక్ కోర్ట్ ఒకటి నియమించమని రిక్వెస్ట్ చేసి స్పీడీ ట్రయల్ ద్వారా ఈ అక్యూజ్డ్కి కఠిన శిక్ష పడే విధంగా మనం అందరం ఎన్షూర్ చేద్దాము. అండ్ ఈ కేసులో మనకి అక్యూజ్డ్ పీఈటీ టీచర్ మీద మనం సర్వేలెన్స్ ఒక హిస్టరీ షీట్ కూడా ఓపెన్ చేస్తాము. సో that ఇట్లాంటివి one criminal action but surveillance కూడా చాలా ఇంపార్టెంట్. హిస్టరీ షీట్ ఒకటి వెంటనే ఓపెన్ చేయడం జరుగుతుంది. అండ్ నిన్న జరిగిన సంఘటనల గురించి జీవదాన్ స్కూల్ దగ్గర అండ్ పోలీస్ స్టేషన్ బయట ఈ రెండు విషయాలకు సంబంధించి మనం రెండు స్పెసిఫిక్ కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఒక ఫోర్ పోలీస్ పర్సనల్ ఇంజూర్డ్, మన టౌన్ ఇన్స్పెక్టర్కి హెడ్ ఇంజురీ ఉంది, ఒక ఎస్ఐ కింద పడడంతో ఇంజరీస్ అయినాయి, అండ్ ఒక ఏఆర్ఎక్స్కి కాలు ఫ్రాక్చర్ ఉంది. So we have good cases regarding both these incidents. ఎటువంటి వైలెంట్ యాక్టివిటీస్కి రిసార్ట్ అయిన వాళ్ళ మీద we have zero tolerance. ఎవరైనా ఈ వైలెంట్ యాక్టివిటీస్ని ఇన్స్టిగేట్ చేసి ఈ ఈ కార్యక్రమం ఈ అజిటేషన్లో దాన్ని వైలెంట్గా టర్న్ చేసిన వాళ్ళందరి మీద we will take very strict action. రెండు కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. మనకి C C T V footage and witness statements అవన్నీ ఉన్నాయి. వైలెంట్ యాక్టివిటీస్కి మాత్రం there is zero tolerance. So we will take strict action after identifying specific persons. ఇప్పుడు ఎవరైతే మాబ్లో ఈ స్పెసిఫిక్ పనులు చేశారు, ఈ స్కూల్ ప్రాపర్టీ డ్యామేజ్ కావచ్చు ఆర్ పోలీస్ పర్సనల్కి ఇంజురీస్ కావచ్చు, వీళ్ళందరి మీద కూడా we will deal with them very strictly. Cases already register అయ్యాయి. ఏదన్నా డౌట్ సంబంధించి తప్ప మన ఫిజికల్ ఇంజురీస్ ఏమీ లేవని మెడికల్ రిపోర్ట్లో కూడా ఉంది. సో ఎటువంటి rumours we should not believe firstly. And నిన్న ఒకళ్ళిద్దరు సోషల్ మీడియాలో in favour of some or the other share చేస్తే వాళ్ళని మనం ఇమీడియట్లీ వాళ్ళ మీద కేసెస్ రిజిస్టర్ చేయడం, we have initiated action. అలా రూమర్స్ స్ప్రెడ్ చేయడము, ఫాల్స్ విషయాలని తెలిసి కూడా మనం ఇతరులకు సర్క్యులేట్ చేయడము ఆర్ ఇతరులను రెచ్చగొట్టే విధంగా పోస్టులు పెట్టడం, ఇవన్నీ చట్ట ప్రకారం నేరం. So we will take action against all such. On a timely basis మేమే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము. నిన్న ఈవినింగ్ కూడా మీడియాని రెండుసార్లు అడ్రస్ చేయడం జరిగింది. ఇవాళ కూడా చెప్తున్నాము. అరెస్ట్, రిమాండ్, కస్టడీలో తీసుకోవడం కూడా అందరి నోటీస్లో ఉంది. ఇప్పుడు మనం నిన్నటి ఇన్సిడెంట్స్ గురించి రిజిస్టర్ చేసిన రెండు కేసెస్ కూడా I'm keeping everybody informed and we will take strict action. లేదు బట్ ఇన్స్టిగేట్ చేసి అక్కడికి రావడము, కొంతమందిని తీసుకొని రావడం, వారు వచ్చిన తర్వాత ఒక మాబ్ అనేది వైలెంట్ అయ్యేటట్టు చూడడం, దానికి there is no place in our society. So వాళ్ళ మీద వాళ్ళందరినీ మనం స్పెసిఫిక్గా ఐడెంటిఫై చేసి we will take strict action. రాత్రి సీసీటీవీ ఫుటేజ్ ద్వారా చాలా మంది పేర్లు లిస్ట్ అవుట్ చేశాము విత్ their photographs etcetera. వాళ్ళందరి మీద we are going.
పాప కండిషన్
Yes, పాపకి ఫిజికల్ ఇంజురీస్ లేవు. She not, అంటే రూమర్స్ వచ్చాయి హాస్పిటల్లో ఉన్నారు, హెల్త్ బాగాలేదని, అట్లాగా ఏమి నువ్వు అందుకే నిన్న మనము తోటి కూడా మాట్లాడించడం జరిగింది.
కొందరు చనిపోయినట్టు కూడా ప్రచారం చేశారు.
హెల్త్ కండిషన్ గురించి కానీ, హాస్పిటల్ అయ్యారు హాస్పిటలైజ్ అయ్యి ఉన్నారని కానీ, అవి ఏవి కూడా దయచేసి నమ్మకండి. అవన్నీ మనము అఫీషియల్ ఛానల్స్ ద్వారా కౌంటర్ చేస్తున్నాం. అలాగే ఏమి లేదు, నమ్మొద్దు అని. నా రిక్వెస్ట్ ఏంటంటే ఇంకా ఏదన్నా రూమర్స్ అవి వస్తున్నాయి, bring it to notice of police. మనము దాన్ని అక్కడే వెంటనే అది ట్రూ ఫాల్స్ అది వెరిఫై చేసి, తప్పుది అయితే ఇప్పుడు తెలిసి తెలియక ఫార్వర్డ్ చేసిన వాళ్ళకి మనం కౌన్సిలింగ్ బైండ్ వరకు చేయొచ్చు. కావాలని చేస్తున్న వాళ్ళ మీద ఖచ్చితంగా we should take criminal action, ఎందుకంటే మిస్చివస్ యాక్ట్.
మేడం
దీని మీద పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన తర్వాత కూడా పొలిటికల్ హైడ్రామా చేసిరని చెప్పి కూడా ఆరోపణలు వస్తున్నాయి.
ఇప్పుడు మనకి ఎఫ్ఐఆర్ ఇరవై మూడు తారీఖు రోజు రాత్రి రిజిస్టర్ అయింది, evening hours Sunday.
Sunday night.
మనం నిన్న రిమాండ్కి పంపించాము. సో పిటిషన్లో మెన్షన్ చేసిన accused is already sent for remand by S D P O. So అక్కడ దాకా మనకి ఎవరిదన్నా ఇన్వాల్వ్మెంట్ ఉంది అనడానికి స్కోప్ లేదు, అంటే ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేశారు అనడానికి. ఫర్దర్ ఎవరి మీద అనుమానాలు ఉన్నాయి, ఇంకెవరిదన్నా ఇన్వాల్వ్మెంట్ ఉందంటే ఖచ్చితంగా ఇన్వెస్టిగేట్ చేస్తాం.
మేడం, ఇప్పుడు రెండు కేసులు అన్నారు మేడం. రెండు కేసులు ఎంతమంది మీద అయినాయి అంటే మొత్తం?
స్కూల్లో.
అంటే ఇప్పుడు మనం స్పెసిఫిక్ పర్సన్స్ ఐడెంటిఫై చేస్తున్నాం, ఎఫ్ఐఆర్స్ చేసాము. ఎఫ్ఐఆర్స్ చేసిన తర్వాత వీడియో ద్వారా మనము ఎవరు ఉన్నారు వాళ్ళు, ఇప్పుడు మనం కేసు పెట్టినప్పుడు అందరి పేర్లు తెలియవు ఎవరి, బట్ మనకి we have strong scientific evidence, we have C C T V footage, we have other witnesses who are telling.